హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. రెడ్ కలర్తో ఇలా సన్నగా కోర్ లైన్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ red colour and light yellow colour తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి సిల్వర్ జరీతో వచ్చాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు. ప్రతి శారీకి కూడా ఇలా పళ్ళులో సిల్క్ మార్క్ ఉంటుందండి. ఇక్కడ ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్డిష్ మెరూన్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బూటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ బ్లూ కలర్కి కొంచెం డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది. కోర్ లైన్ వచ్చేసి కొంచెం డార్క్ బ్లూ కలర్తో వచ్చింది. ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డరు, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది. ఈ శారీకి ఫ్లవర్స్ మధ్యలో orange colour and green colour తోటి మీనా వర్క్ ఇచ్చారు ఫ్లవర్స్ మధ్యలో. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు ఈ శారీకి ఇక్కడ ఉంది సిల్క్ మార్క్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డార్క్ కలర్ వస్తుంది. Two sides silver zari border ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఆఫ్ వైట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అనేది. కోర్ లైన్ వచ్చేసి బ్రౌన్ కలర్తో వస్తుంది. దాని తర్వాత ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డరు, మధ్యలో అంతా ఇలా మనకు వేవ్స్ డిజైన్లో సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో green colour and brown colour తోటి ఇలా మీనా వర్క్ లాగా ఇచ్చారు. శారీ చూడండి, చాలా రిచ్ లుక్తో ఉంది. ఇది డిజైన్ కూడా మనకు కనిపించినట్టుండి కొంచెము డిఫరెంట్గా ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రౌన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లెమన్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ శారీ కోర్ లైన్ వచ్చేసి పింక్ షేడ్లో వచ్చింది. Silver zari border, plain border, మధ్యలో మనకి ఇలా క్రాస్గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. క్రాస్ లైన్స్ లాగా ఫ్లవర్స్ తోటి మనకి ఇలా లైన్స్ లాగా డిజైన్ వచ్చింది. చిన్న ఫ్లవర్ ఒకటి, పెద్ద ఫ్లవర్ ఒకటి అట్లా ఇచ్చారు డిజైన్. శారీ అంత ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు సేమ్ ఉంటుంది.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ పింక్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మధ్యలో కూడా ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides plain silver zari border వచ్చేసి గ్రీన్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో. ఫ్లవర్స్ మధ్యలో blue colour and light green colour తోటి మీనా వర్క్ ఇచ్చారు ఈ శారీకి. శారీ అంత ఇలా ఉంటుంది. మనకు లైట్ కాదు, డార్క్ కాదు, మనకు మోడరేట్ కలర్ తోటి చాలా బాగుంది ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ గ్రే కలర్కి కొంచెం డార్క్ గ్రే షేడ్లోనే కాంబినేషన్ వచ్చింది. Two sides plain silver zari border వచ్చేసి ఇలా డార్క్ గ్రే కలర్తో చిన్నగా రిబ్బన్ అంచు లాగా వస్తుంది. శారీ మధ్యలో అంతా ఇలా మనకు క్రాస్గా క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. దగ్గర దగ్గరగా ఫ్లవర్స్ తోటి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో green colour and pink colour తోటి చిన్న మీనా లాగా కొంచెం డాట్స్ లాగా ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు. ప్రతి శారీకి కూడా పళ్ళు మారుతుందండి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, రెడ్డిష్ పింక్. కోర్ లైన్ కూడా అలాగే ఉంటుంది. ప్లెయిన్ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా all over creeper design. Flowers మధ్యలో red colour and light green colour తోటి మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ అంత ఇలా ఉంటుంది. కింది వైపు బార్డరు, పళ్ళు. ఇది బ్లౌజ్. మనకు రెడ్డిష్ పింక్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. డార్క్ బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది. Two sides plain silver zari border వచ్చేసి ఎల్లో కలర్తో ఇలా కోర్ లైన్ వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ సిల్వర్ జరీతోనే ఉంది డిజైన్. మీనా వర్క్ ఇట్లా ఏం రాలేదు, కంప్లీట్ సిల్వర్ జరీతో మనకు డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది దీనికి. కింది వైపు బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides plain silver zari border వచ్చేసి ఇలా పింక్ కలర్తో కోర్ లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ వర్క్ సిల్వర్ జరీతో వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో red colour and light green కలర్తో చిన్న డాట్స్ లాగా మీనా వర్క్ ఇచ్చారు. శారీ అంతా దగ్గర దగ్గరగా క్రీపర్ డిజైన్ ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షను. ఇంకా కూడా ఉన్నాయి, కానీ ఒక వీడియోలో ఇవన్నీ చూపించడం వీలు కావట్లేదు. మీరు డైరెక్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి ఇంకా మిగతా స్టాక్ కూడా చూడొచ్చండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.